బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ఈరోజు మహానుభావులు శ్రీగా కీర్తిశేషులు గౌరవనీయులు జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ, వారు ఒక సంఘకర్త, ప్రజలకు సాంఘిక న్యాయం జరగాలని చెప్పి, దేశంలో కుల వ్యవస్థ ఉండకూడదని, అంటరానితనం ఉండకూడదని, అందరూ సమానంగా జీవించాలని, అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు తీశారు. వాళ్ళు న్యాయ పోరాటం చేశారు వెనుకబడిన కులాల వారికి, మైనార్టీలకు, అదేవిధంగా ఎవరైతే దళిత పీడిత వర్గాలు ఉన్నారో వారందరి కృషి కోసం ఎంతో, వారి అభివృద్ధి కోసం ఎంతో పాటుపడిన మహా వ్యక్తి. అదేవిధంగా అందరూ కూడా చదువు కూడా ఉండాలా, చదువు ఉంటేనే ఏదన్నా సాధించగలుగుతామని చెప్పి మరి సంఘంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి మహానుభావుడు శ్రీ జ్యోతిరావు పూలే గారు. వారితో పాటు వారి సతీమణి కూడా ఉద్యమంలో పాల్గొని వాళ్ళు మహిళలకు, వారు ఆ రోజుల్లో మనకు తెలుసు, చాలా దాదాపుగా నూట యాభై సంవత్సరాల క్రితం మహిళలకు ఎవరైతే వితంతులు ఉన్నారో వారికి మళ్ళీ వివాహం చేయాలా, వారి చదువులో ముందుండాలా, చదువు ఉంటేనే ఇదంతా సాధించగలుగుతారు మహిళలు అని చెప్పి మరి ఆ రోజుల్లో మహిళల్లో అక్షరాస్యత బాగా ఉండేది, బొత్తిగా ఉండేది కాదు, దాదాపు పది పదకొండు పన్నెండు శాతం కూడా ఉండేది కాదు. అటువంటిది ఆమె ఉద్యమాలు తీసుకొచ్చి ఈరోజు మహిళలు కూడా చైతన్యపరిచేందుకు ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకుండి మొగులతో పాటు వారు కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. దీనికి నాంది పలికిన మహా వ్యక్తి మరి బాబా సాహెబ్ ఫులే గారు.
మన జ్యోతిరావు గారి పూలేది one thirty fourth death anniversary ఇక్కడ నంద్యాలలో జరపడం జరిగింది. ఇట్లాంటి మహానాయకులు మనం చూస్తున్నాం. ఎప్పుడు మనం విగ్రహం పెట్టుకుంటాం, కానీ ఇట్లాంటి బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ అందరు ముందుకు వచ్చి వీళ్ళే మనకు గుర్తు చేస్తారు, మన నాయకులు ఉన్నారు, మనం పోయి ఏదన్నా చేయాలి వాళ్ళకని. లేకపోతే ఈ కాలంలో అంతమంది గుర్తుండరు. యువకుల యువకులు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఈ ఈ నాయకుల వల్లనే ఈ రోజు మనం ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ ఎక్కడన్నా అన్టచబిలిటీలో కానీ ఎక్కడన్నా మనకు ఏమన్నా రెవల్యూషన్ తీసుకొచ్చినారంటే ఇట్లాంటి నాయకులు. దానికోసం వాళ్ళకి మనం ప్రతిసారి ఏమన్నా వాళ్ళ బర్త్డే అన్నా కానీ డెత్ డే యానివర్సరీ అన్నా ఏదన్నా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే వాళ్ళ సేవలు ఇప్పుడు కాదు, భారతదేశం చరిత్ర ఎప్పుడు వరకు ఉంటుందో అప్పుడు వరకు మనం గుర్తించి వాళ్ళ సేవను ఇది చేయాలని కోరుకుంటున్నాను.
మరి భారతదేశం అంతా మహాత్మా జ్యోతిరావు పూలే గారు పెత్తందారుల చేతిలో, అగ్రవర్ణాల చేతిలో నానా కాకసాట్లు, నానాక కష్టాలు, మరి పెండ నీళ్లతో రాళ్ల దెబ్బలు తిని హరిజన, గిరిజన, బీసీ, మైనార్టీలకు చదువు చెప్పిన ఏకైక మా దేవుడు మహాత్మా జ్యోతిరావు గారు పూలే. మరి ఆయన భార్యకు కూడా చదువు నేర్పించి భారతదేశంలో మహిళలంతా చదువుకోవాలని చెప్పి ఆయన మరి అగ్రవర్ణాల చేతిలో దాపెట్టుకొని ఒక జత పొట్టలు పెండ నీళ్లు చల్లుతారు, కుర్త నీళ్లు చల్లుతారు, రాళ్లతో కొడతారు. ఒక జత బట్టలు సంచిలో పెట్టుకొని మహానుభావుడు తెలియకుండా పోయి హరిజనపేటలో పోయి చదువు నేర్పిస్తాడు.
ఈరోజు జ్యోతిరావు మహాత్మా పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతిని మనం జరుపుకుంటున్నాము ఘనంగా. చదువు సందరైనటువంటి బానిసలుగా బతుకున్నటువంటి వారి విముక్తి కోసం, వారి వెలుగు కోసం అనేక కష్టాలు పడి మరి ఆయన ఆ రోజులనే మంచి ఇంగ్లీష్ విద్యలో ప్రావీణ్యం సంపాదించి ఈ అణగారిన వర్గాల కోసం విద్యను నేర్పించి అనేక హక్కుల కోసము పోరాటటువంటి మహానుభావుడు.